హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఛానల్లో మనము టమోటా చట్నీ రోట్లో నూరినంత రుచిగా ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. రాగి ముద్ద వేడివేడి అన్నంలో కాంబినేషన్గా చపాతీలో కూడా, చపాతీ, దోశ వీటిలోకైనా కూడా చాలా రుచికరంగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. టమోటాను చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కడాయిలో మనము శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర ఫస్ట్ వేయించేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసి అందులోనికి ఫస్ట్ మనము పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆయిల్లో వేగినప్పుడు మనకి చిట్లుతుంది కాబట్టి మనం కొంచెం ఘాటు పెట్టుకొని వేసుకున్నట్లయితే అవి ఎగరకుండా ఉంటాయి. అవి బాగా దూరగా వేయించుకున్న తర్వాత వెల్లుల్లిని కూడా వేసి, పొట్ట తీసుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, వాటిని కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. అందులోనికే నేను ఆనియన్స్ కూడా వేస్తున్నాను. 1.5 తీసుకున్నానండి. పెద్ద సైజు ఆనియన్స్ను 1.5 తీసుకొని కట్ చేసుకొని ఇందులోనికి వేసుకొని బాగా దూరగా వేయించుకోవాలి. అన్నీ ఒకే కడాయిలోకి వేస్తున్నానండి. ఆనియన్స్ కూడా బాగా వేగిన తర్వాత మనము టమోటా ఉంది కదా, టమోటాని పెద్ద సైజ్ కట్ చేసుకున్నట్లయితే కొద్దిగా ఎక్కువసేపు పడుతుంది అనే ఉద్దేశంతో నేను చిన్నగా కట్ చేసుకున్నాను. పెద్దగా కట్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. మనం ఆయిల్ ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి. ఆనియన్స్, వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి కూడా ఇవన్నీ వేగిన తర్వాత మనము టమోటో కూడా అందులోకి వేసుకొని బాగా ఇందులోనే మగ్గనివ్వాలి. కరివేపాకు కూడా వేస్తున్నానండి. కరివేపాకు నార్మల్గా తాలింపులో వేస్తాము, బట్ అందులో పక్కన పెట్టేస్తారనే ఉద్దేశంతో నేను ఇందులోకే వేస్తున్నాను. మిక్సీలో అయితే నున్నగా అయిపోతుంది కాబట్టి. అలాగే ఇందులోకి టమోటో కూడా వేసుకొని బాగా మెత్తగా వేయించుకోవాలి. అది మూత పెట్టి వేయించుకున్నట్లయితే తొందరగా వేగిపోతుంది. అప్పుడప్పుడు కదుపుతూ మనం కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో ఓపెన్ చేసి మూతని మనం కలియపెడుతూ ఉండాలి, లేదంటే అడగంటిపోతుంది, మాడిపోతుంది అనమాట కింద. కాబట్టి చూసుకొని మనం కలియపెడుతూ బాగా ఇందులోనే వేగనివ్వాలి. ఇందులోకే కొద్దిగా సాల్ట్ కూడా వేసి మనం ఎంతైతే మనకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గినటువంటి మొత్తం అంతా ఉన్నాయి కదా, ఈ పేస్ట్ని మనము మిక్సీలో వేసుకొని నూనె మీడియంగా అంటే గరక గరకగా మనము మిక్సీ పట్టుకోవాలి.
ఇందులోకి మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, వాటిని ప్లస్ ఈ టమోటా పేస్ట్ని కూడా అంతా కూడా వేసి మనం మిక్సీలో పట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నట్లయితే మనకి పోపు పెట్టుకున్నట్లయితే మనకి టమోటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. మరీ నున్నగా కాకుండా గరక గరకగా వేసుకున్నట్లయితే రోట్లో నూరినంతగా బాగా టేస్టీగా ఉంటుంది. ప్లస్ తిన్నప్పుడు కూడా మంచి రుచిగా అనిపిస్తుంది. అలాగే పోపు కోసం అని చెప్పి కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ అలాగే కరివేపాకు వేసుకోవాలండి. ఆల్రెడీ జీలకర్ర అందులో వేసాను కాబట్టి ఇందులో ఏం వేయట్లేదు. ఆనియన్స్ కూడా మనకి ఇష్టముంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. నేను జస్ట్ తిన్నప్పుడు బాగుంటుంది అని చెప్పేసి నోటికి తగులుతూ ఉంటుందని ఆనియన్స్ కూడా వేసాను. ఇది బాగా వేగిన తర్వాత మనము టమోటో పేస్ట్ ఉంది కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ టమోటో పేస్ట్ని ఒక 5 మినిట్స్ వరకు ఇందులో వేసి మనము మంట పైన పెట్టేసి ఆఫ్ చేసుకున్నట్లయితే మనకి టమోటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఆల్రెడీ అన్నీ వేగినవే కాబట్టి ఎక్కువసేపు మంట పైన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ టు 7 మినిట్స్ వరకు ఉంటే సరిపోతుంది. బాగా కలిదిప్పిన తర్వాత మనము సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా రాగి ముద్ద, చపాతీ, దోశ, వేడి వేడి అన్నంలోకి మనకి టమోటా చట్నీ అనేది రెడీ అయిపోతుంది ఎంతో రుచికరంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసి టమోటా చట్నీ ఏ విధంగా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.